Hi, hello, నమస్తే. Welcome back to R S V Competitive Exams Adda YouTube channel. Friends, A P P S C group two prelims complete అయిపోయింది. సో ఇప్పుడు మెయిన్స్కు చదవాలా వద్దా అని చెప్పేసి చాలామంది అభ్యర్థులు డైలమాలో ఉన్నారు. సో గ్రూప్ టూ మీ టార్గెట్ అయితే మెయిన్స్కి ప్రిపేర్ అవ్వడం ఇప్పుడే స్టార్ట్ చేయండి. మీకు ప్రిలిమ్స్లో పద్దెనిమిది వచ్చినా, ఇరవై వచ్చినా, ఇరవై రెండు వచ్చినా, ఇరవై ఐదు వచ్చినా, ముప్పై వచ్చినా, ముప్పై రెండు వచ్చినా, నలభై వచ్చినా
మీరు అవన్నీ పక్కన పెట్టేసి గ్రూప్ టూ మెయిన్స్కి అయితే ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ప్రిలిమ్స్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అనేది ఎవరికీ తెలియదు. చాలామంది యూట్యూబ్ ఛానల్స్లో ten, twelve, eighteen, twenty, thirty, thirty five అని కట్ ఆఫ్ ఉంటుందని చాలామంది చెప్తున్నారు. బట్ వాళ్ళకు కూడా తెలీదు ఎంత కట్ ఆఫ్ ఉంటుంది ఏంటని. వాళ్ళు ఒక అనలైజ్ చేసి చెప్పడం తప్ప నిజంగా అయితే వాళ్ళకు కూడా ఎంత ఉంటుంది అనేది తెలీదు. కాబట్టి వాటిని నమ్మి మీరు వాటి కోసం మీ సమయాన్ని అయితే వృధా చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఒకవేళ మీకు తక్కువ మార్కులతో వచ్చిన క్వాలిఫై అయ్యారనుకోండి, సో మెయిన్స్కి ప్రిపరేషన్ టైం తక్కువ అయిపోయి మీరు కాన్సన్ట్రేషన్ చేయలేక ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అప్పుడు మీ టార్గెట్ మీరు రీచ్ అయ్యే అవకాశాన్ని కోల్పోతారు. కాబట్టి మీరు గ్రూప్ టూ మెయిన్స్కి ఇప్పుడే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ గ్రూప్ టూ మెయిన్స్లో ఉండే సబ్జెక్ట్స్ మిగతా ఎగ్జామ్స్ కూడా ఉపయోగపడుతుంది. మెయిన్గా మనకి ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్లో నాలుగు సబ్జెక్ట్స్ అనేవి ఉన్నాయి. అవి A P history, Indian polity, Indian economy and science and technology. So మీరు ఆ సిలబస్ చూస్తే మీకే అర్థమవుతుంది నెక్స్ట్ ఎగ్జామ్స్కి ఎలా యూజ్ అవుతాయో ఏంటో. ఓకే, సో మనం ఇండియన్ పాలిటీని చూస్తే ఇండియన్ పాలిటీ అనేది ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ చూసినా పాలిటీ లేని ఎగ్జామ్ అనేది ఉండదు. మీరు ఇప్పుడే పాలిటీని స్టార్ట్ చేసి పాలిటీని కంప్లీట్ చేయండి. మీ రిజల్ట్ వచ్చే లోపల అట్లీస్ట్ మీ ఇండియన్ పాలిటీ అనేది కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు మీకు ఇబ్బంది ఉండదు. అలాగే ఇండియన్ ఎకానమీ కూడా చూసుకోండి. ఇండియన్ ఎకానమీ అనేది ఏ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఖచ్చితంగా ఇండియన్ ఎకానమీ అనేది ఉంటుంది.
సో ఇండియన్ ఎకానమీని కూడా మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ చూడండి. సైన్స్ అండ్ టెక్నాలజీలో చాలా వరకు మనకి అవగాహన ఉండే సిలబస్సే ఉంది. సో మనం ఇప్పుడు ఒకసారి సిలబస్ని క్లియర్గా చూద్దాం. సో ఏ ఏముంది సిలబస్లో, మనకి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఎలా యూజ్ అవుతుంది అనేది కూడా ఇప్పుడు చూద్దాం. మనం ఇండియన్ పాలిటీ చూస్తే అందులో భారత రాజ్యాంగ స్వభావం, రాజ్యాంగ అభివృద్ధి ముఖ్య లక్షణాలని, భారత ప్రభుత్వ నిర్మాణం మరియు విధులని, మరి కేంద్ర రాష్ట్ర సంబంధాల మధ్య శాసన మరియు కార్యనిర్వాహాధికారాలని, అలాగే కేంద్ర రాష్ట్ర సంబంధాలు అని చెప్పేసి, అలాగే ఎన్నికల సంస్కరణ అని చెప్పేసి, కేంద్రీకరణ వికేంద్రీకరణ అని చెప్పేసి, అలాగే ఇరవై డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగబద్ధ సవరణ చట్టాలు వాటి అమలు అని చెప్పేసి, అలా ఈ ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి ఖచ్చితంగా ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇది ఉంటుంది కాబట్టి సో దీన్ని మనం కంప్లీట్ చేస్తే సరిపోతుంది. అలాగే ఇండియన్ ఎకానమీ చూస్తే ఇండియన్ ఎకానమీలో ఏముంది? భారత ఆర్థిక వ్యవస్థ నిర్మాణం, ఆర్థిక ప్రణాళికలు, విధానాలు, అలాగే జాతీయ ఆదాయం, అలాగే ద్రవ్యం, బ్యాంకింగ్, పబ్లిక్ ఫైనాన్స్ మరియు విదేశీ వాణిజ్యం, ద్రవ్యం సరఫరా యొక్క విధులు మరియు చర్యలు, ఆర్బీఐ విధులు మరియు ద్రవ్య విధానం, అలాగే రుణ నియంత్రణ, ద్రవ్యోల్బణం, భారతీయ బ్యాంకింగ్ నిర్మాణం మరియు అభివృద్ధి, భారతదేశం యొక్క ఆర్థిక విధానం, ఆర్థిక అసమ అస అసమతుల్యత, ఆర్థిక లోటు, ఆర్థిక బాధ్యత, అలాగే ఇటీవల బడ్జెట్, అలాగే భారతదేశ బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్, ఇవన్నీ మనకి ఖచ్చితంగా ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో యూజ్ అవుతాయి. మీరు గ్రూప్ టూ తీసుకోండి, గ్రూప్ త్రీ తీసుకోండి, గ్రూప్ ఫోర్ తీసుకోండి, అలాగే విఆర్ఓ తీసుకోండి, సచివాలయం తీసుకోండి, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అయినా ఖచ్చితంగా ఈ ఇండియన్ ఎకానమీ అలాగే ఇండియన్ పాలిటీ నుంచి ఖచ్చితంగా మనకి బిట్స్ వస్తాయి, ఖచ్చితంగా ఎగ్జామ్స్కి యూజ్ అవుతాయి. కాబట్టి ఇండియన్ పాలిటీ మరియు ఇండియన్ ఎకానమీని ఇప్పుడే స్టార్ట్ చేసి చదవండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఇంకొక విషయం చెప్పడం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి సీఎం అరవై రెండేళ్ళకి ఏజ్కి పెంచారు. ఉద్యోగుల ఏజ్ అనేది అరవై నుంచి అరవై రెండేళ్ళ పెంచారు. అంటే ఇప్పుడు టూ ఇయర్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. అంటే ఈ టూ ఇయర్స్లో కంప్లీట్ అయిన ఏజ్ వాళ్ళు రిటైర్మెంట్ అయ్యే అవకాశం ఉంది ఈ సంవత్సరం నుంచి. అంటే ఉద్యోగ ఖాళీలు చాలా వరకు ఏర్పడతాయి. సో ఏర్పడడం వల్ల ఉద్యోగ ఖాళీలు అనేవి ఎక్కువ అవుతాయి. ఎక్కువైనప్పుడు ఏం జరుగుతుంది, మళ్ళీ నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. సో ఆ నోటిఫికేషన్స్కి ఈ సబ్జెక్ట్స్ అనేవి కంపల్సరీ యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే టూ ఇయర్స్లో చాలామంది రిటైర్మెంట్ అవుతారు, అప్పుడు ఖాళీలు అనేవి ఏర్పడతాయి. నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ సో వాటిని భర్తీ చేసే అవకాశం ఉంది. కాబట్టి మనం ఈ Group two mains preparation start చేస్తే ఒకవేళ ఇందులో మనం ప్రిలిమ్స్లో క్వాలిఫై అవ్వకపోయినా నెక్స్ట్ వచ్చే ఎగ్జామ్స్లో నెక్స్ట్ వచ్చే జాబ్స్కి ఎంతో యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కంపల్సరీగా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి ఇప్పుడే. అలాగే మనం సైన్స్ అండ్ టెక్నాలజీ చూస్తాం, అందులో ఏమేమి ఉన్నాయి టాపిక్స్. సో చూడండి, స్పేస్ సాంకేతికత, launching vehicles of India, recent Indian satellite launchings, దాని అప్లికేషన్లు, అలాగే Indian space science mission, D R D O, integrated guided missile అభివృద్ధి, అలాగే సమాచార కమ్యూనికేషన్ టెక్నాలజీ, ఇవన్నీ సైన్స్ అండ్ టెక్నాలజీ కింద మనకి నెక్స్ట్ ఎగ్జామ్స్లో కూడా వచ్చే అవకాశం ఉంది. ఓకే, అలాగే శక్తి నిర్వహణ, అలాగే పర్యావరణ వ్యవస్థ, జీవ వైవిధ్యం. మనం సైన్స్ అండ్ టెక్నాలజీ అనే సబ్జెక్ట్ తీసుకుంటే గ్రూప్ టూ మెయిన్స్లో మనకి ఈ శక్తి నిర్వహణ, పునరుత్పాదక శక్తి ఇవన్నీ సైన్స్ అండ్ టెక్నాలజీ కిందికి వస్తే, పర్యావరణం అనేది జీవ వైవిధ్యం ఇవి ఎన్విరాన్మెంటల్ సైన్స్ కిందకి వస్తాయి. సో ఈ ఎన్విరాన్మెంటల్ సైన్స్కి సంబంధించి ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనకి బిట్స్ అనేవి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఎకాలజీ సారీ ఎకా ఈ పర్యావరణ వ్యవస్థ, జీవ వైవిధ్యం, ecology and ecosystem concepts, hotspots, జీవ వైవిధ్యం, జీవ వైవిధ్య పరిరక్షణ, ఇవన్నీ నెక్స్ట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే చాప్టర్స్ అలాగే సబ్జెక్ట్స్. కాబట్టి మనం ప్రిపరేషన్ని కొనసాగిస్తే మనకి ఎంతో యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మనం ఈ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి మనం mains ఎగ్జామ్ లోపల కంప్లీట్గా క్లియర్గా చదివేస్తే మనకి ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఇప్పుడే మనం ప్రిలిమ్స్లో క్వాలిఫై అవుతామా లేమా, ప్రిలిమ్స్ మనం క్వాలిఫై కాకపోతే ఏంటి, మనకి ఇన్ని మార్కులు వచ్చాయి, ఇంత తక్కువ మార్కులు వచ్చాయి, మనం కాలేమేమో, మనం అవ్వ అవ్వలేమేమో అని చెప్పేసి ఆలోచన చేస్తూ మానసికంగా ఇబ్బంది పడుతూ ప్రిపరేషన్ని స్టార్ట్ చేయలేకపోతే, ఒకవేళ మీరు క్వాలిఫై అయితే అప్పుడు మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే టైం అనేది చాలా తక్కువగా ఉంటుంది ఆ టైంలో. అప్పుడు మీరు అయ్యో ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఇప్పుడే రెడీగా ఉంటే బాగుండేదే, మనం అనవసరంగా ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతామా లేమా అని చెప్పి టైం వేస్ట్ చేశాము, మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసింటే బాగుండే అనుకోకుండా ఆ టైంలో ఇప్పటి నుంచే మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసి mains రెడీ అవుతే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది మనకి. సో మనకు ఛాన్స్ ఉండొచ్చు, సో mains కొట్టే ఛాన్స్ ఉండొచ్చు. ఇక్కడ చాలామంది విద్యార్థులు చాలా చాలా సంవత్సరాల నుంచి, చాలా నెలల నుంచి ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉంటారు.
ఇక్కడ పేపర్ అనేది టఫ్గా ఉండడం వల్ల సో మనకి ఇలాంటి ప్రాబ్లం అనేది స్టార్ట్ అయింది. సో పేపర్ అనేది కొద్దిగా ఈజీగా ఉంటే మనకి ఇబ్బంది ఉండేది కాదు. అప్పుడు మనం ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతామా లేవా అనే డైలమాలో కూడా ఉండేవాళ్ళం కాదు. పేపర్ అనేది టఫ్గా రావడం వల్ల ఇప్పుడు ఈ ఇబ్బంది అనేది వచ్చింది. అంటే ప్రిలిమ్స్లో తక్కువ మార్కులు వచ్చినా మనం క్వాలిఫై అవుతామా లేవా అనే డైలమా అనేది ఉండేది కాదు. అప్పుడు కట్ ఆఫ్ అనేది బాగా తెలిసిపోయేది. అలాగే one is to hundred ratio అని చెప్పి చెప్తున్నారు కాబట్టి చాలా వరకు చాలామంది క్వాలిఫై అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మనం ప్రిపరేషన్ అనేది కొనసాగిస్తే ఎంతో యూజ్గా ఉంటుంది. కాబట్టి ప్రిపరేషన్ని కొనసాగించండి ఫ్రెండ్స్, ప్రిపరేషన్ని ఆపొద్దు. మీ టార్గెట్ ఏంటి? Group two. So కాబట్టి మీరు గ్రూప్ టూ ఆఫీసర్ కావాలి అనే సంకల్పంతోనే, దృఢ సంకల్పంతోనే మీ ప్రిపరేషన్ని ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. టైం వేస్ట్ చేసుకోవద్దు. టైం వేస్ట్ చేసే కొద్దీ మనకి ఎంతో ఇబ్బంది అవుతుంది. తర్వాత మనం స్టార్ట్ చేసి చదవాలన్నా కానీ చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే సిలబస్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ప్రతి ఒక్క పార్ట్లో చాలా ఎక్కువ లెంతీగా సిలబస్ అనేది ఫామ్ అయింది. మీరు సైన్స్ అండ్ టెక్నాలజీ తీసుకుంటే అది కొత్త సబ్జెక్ట్. ఆ కొత్త సబ్జెక్ట్లో ఏం చదవాలి, ఎలా చదవాలని టైం అనేది కూడా చాలా ఎక్కువ తీసుకుంటుంది. ఇండియన్ పాలిటీ, ఇండియన్ ఎకానమీ అంటే చాలా వరకు చదివే ఉంటారు చాలామంది, కాబట్టి అవి ఇబ్బంది ఉండదు. బట్ సైన్స్ అండ్ టెక్నాలజీ చూసుకుంటే మనకి ఎక్కువ లెంతీ చాప్టర్స్ అనేవి ఉన్నాయి కాబట్టి వాటిని మనం ఏ బుక్లో ప్రిపేర్ అవ్వాలనేది చూసుకొని చదవాల్సి ఉంటుంది. కాబట్టి అలాగే క్వశ్చన్ పేపర్ మెయిన్స్కి ఎలా వస్తుందో కూడా తెలియదు. కాబట్టి ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచే స్టార్ట్ చేయడం ఎంతో మంచిది అనేది నా అభిప్రాయం. కాబట్టి మీరు ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రిపరేషన్ని స్టార్ట్ చేసి మీరు ఇబ్బంది లేకుండా మెయిన్స్కి ప్రిపేర్ అవ్వండి. ఓకే, అలాగే ఈ గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించిన సిలబస్ని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే దాన్ని చూసుకోండి. అలాగే ఆ మెయిన్స్కి సంబంధించిన పీడిఎఫ్ అనేది టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ఉంచడం జరిగింది, అందులోంచి డౌన్లోడ్ చేసుకోండి. అలాగే ఈ ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి A P history, Indian polity, Indian ఎకానమీకి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్కి సంబంధించిన వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. వాటిని కూడా ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించి. Thank you.